హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే మనం కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ సుమాంజలి సిల్క్స్లో అయితే ఉన్నాము. సో చాలాసార్లు వీడియోస్ షేర్ చేశాను, ఆఫర్ వీడియోస్ కానీ లేటెస్ట్ కలెక్షన్స్ కానీ. ఇంక ఇప్పుడు శ్రావణ మాసంలో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తున్నారు. ఒక్క చీర కూడా తీసుకోవచ్చండి. అలాగే ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా కూడా మీరు ఇక్కడ నుంచి బల్క్లో పర్చేస్ చేయొచ్చు. లేటెస్ట్ వెరైటీస్ అయితే షూర్గా ఉంటాయి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది ప్రతి చీర కూడా. ఇక మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం.
Hello madam.
Hello అండి.
హలో అండి, అందరికీ నమస్తే. మా షాప్ వచ్చేసి సుమాంజలి సిల్క్స్ అండి. ఇది వచ్చేసి కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్ మేడం. చాలా మంది గ్రౌండ్లో వెతుకుతున్నారు.
అవును,
మన షాప్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఈ రోజు వీడియోలో ఎట్లా అంటే మనకంతా కూడా ఫ్యాన్సీ కలెక్షన్ అండి. ఇప్పుడు మనకి రాబోయేది రాఖీ ఫెస్టివల్ కాబట్టి పెట్టడానికి కూడా చాలా బాగున్నాయి.
రా
మనకి తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు చాలా వెరైటీస్ ఉన్నాయండి. అవన్నీ కూడా చూసుకోవచ్చు. ఆఫ్లైన్ ఉంటుంది అండ్ ఆన్లైన్ ఉంటుంది కాబట్టి మీరు షాప్కు విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
ఆన్లైన్ అదే
కంపల్సరీ మీ శారీ మీకు రీచ్ అయ్యే వరకు కూడా మాది రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అనమాట. కాకపోతే ఒక రోజు ఇటాట్లో రావచ్చు మేడం, ఎందుకంటే కొంచెం తొందరగా బుక్ చేసుకుంటే మనకి ఫెస్టివల్ వరకు మీకు వచ్చేస్తుంది అనమాట, రీచ్ అవుతుంది.
అంతే, అదే రీచ్ అవుతుంది.
అట్లా కొంచెం లేట్ కాకుండా కొంచెం తొందరగా బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇంకా కలెక్షన్ చూసేది
ఫస్ట్ వెరైటీ అయితే చూద్దాం.
మన ఫస్ట్ వెయిట్ వచ్చేసి మనకి ఇది నారాయణపేట శారీస్ మేడం. ఇది చాలా సేల్ ఉంది మన షాప్లో. ఇది మనకి శారీ మొత్తం కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
అది కూడా మంచి కలర్,
శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుంది. కడ్డీ బార్డర్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ట్రెడిషనల్
పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా మనకి పైతానీ పళ్ళు వస్తుంది మేడం.
గ్రాండ్గా
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. దీంట్లో మనకి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సూపర్ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా. ఈ విధంగా వస్తుంది కలర్స్ అన్ని కూడా. అన్ని కూడా మనకి పళ్ళు అనేది రిచ్ పళ్ళు ఉంటుంది అన్నిటికీ.
ట్రెడిషనల్ బార్డర్స్తో బాగా వచ్చాయి చూడండి. లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. రెండు వైపులా సేమ్ ఈక్వల్ బార్డర్ ఇచ్చారు.
సేమ్ border ఉంటుంది.
క్లాత్ లైట్ వెయిట్గా మంచి షైనీగా బాగుంది. ఎంతండి కాస్ట్? ఇంకా
ఇది కాస్ట్ వచ్చేసి three thousand five hundred rupees పడుతుంది మేడం. ఇది three thousand five hundred.
three five. Shipping charges అయితే అడిషనల్గా ఉంటాయి, pay చేయాలి.
Shipping charges extra ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనకి పళ్ళు అన్నిటి కూడా మనకి పైతానీ పళ్ళు వస్తుంది మేడం. అట్లా దానివల్ల కొంచెం మనకి ప్రైస్ అనేది ఉంటుంది three thousand five hundred rupees.
పైతాని పళ్ళు
Colours అయితే చాలా వచ్చినాయండి, మంచి కలర్స్ ఉన్నాయి అన్ని కూడా. ఇప్పుడు మనకి రాబోయేది రాఖీ కాబట్టి ఇంకా చాలా స్టాక్ వస్తుందండి.
లైట్ రాఖీ కూడా కొత్త డిజైన్స్ ఇంకా మార్కెట్లో తీసేసుకోవచ్చు. రాఖీ కలెక్షన్ కూడా వస్తుంది. క్రీమ్ కలర్ చూడండి. ఆ మునియా బూటా కాకుండా ఇట్లా చిన్నగా బూటా కూడా ఉంది, ఫ్లవర్ బూటా.
మనకి ఈ బూటా కూడా ఉంది, రౌండ్ బూటా కూడా ఉంది.
చాలా ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో. వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్.
చూద్దాం ఇంకా.
ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి గద్వాల్ సెమీ పట్టు మేడం. ఇది చాలా సేల్ ఉంది ఇది కూడా మన షాప్ లో. దీంట్లో కూడా మనకి కలర్స్ చాలా వచ్చినాయి. దీంట్లో ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇంకా షాప్కి విజిట్ చేసి ఇంకా చాలా డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ కాంట్రాస్ట్, ఇక సాఫ్ట్ ఉంటుందండి క్లాత్ అయితే. కలర్ కూడా ఆనియన్ పింక్
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది క్లాత్.
దీంట్లో వచ్చేసి మనకి ఇట్లా కలర్స్ వస్తాయి. గద్వాల్ పట్టు, ఇది సెమీ గద్వాల్ పట్టు. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది. దీంట్లో ఈ వెరైటీలో మనకి ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. షాప్కి విజిట్ చేసి ఇంకా దాంట్లో చాలా డిజైన్స్ కూడా చూసుకోవచ్చు షాప్కి వస్తే.
ఎంతండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees madam. ఇది టూ ఫైవ్.
టూ ఫైవ్.
మనకి దీంట్లో ఇంకా బిగ్ బార్డర్ కూడా ఉంటుంది. ఇది మీడియం సైజ్ బార్డర్ కదా మేడం ఇది.
అవునవును.
దీంట్లో మనకి ఇంకా బిగ్ బార్డర్ కూడా ఉంది.
కలర్స్ బాగా ఇచ్చారు.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. Only two thousand five hundred rupees మాత్రమే ఇది.
Two five.
Two five.
Next ఇంకా
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కోటా శారీస్ మేడం. ఇది లైట్ వెయిట్ కోటా శారీస్. మనకి డిజైన్ కూడా కొత్త డిజైన్ ఇది. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది లైన్ అనేది.
స్ట్రైట్ లైన్ లాగా ఇచ్చి మధ్య మధ్యలో మ్యాంగో బూట ఇచ్చారు.
బార్డర్ కూడా చిన్న కడ్డీ బార్డర్ అనమాట. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. మనకి దీంట్లో పళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఇది.
బాగా ఇచ్చారు చూడండి. పళ్ళులో ఏ డిజైన్ అయితే ఇచ్చారో అదే డిజైన్ తీసుకున్నారు.
దీంట్లో కూడా మనకి బ్లాక్
బ్లాక్ బాగుంది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. దీంట్లో కలర్స్ వస్తాయి.
ఒక వన్ ఇంచ్ బార్డర్ తోనే అండి, బాగా ఇచ్చారు. సెమీ స్టిఫ్ అన్నమాట. అంటే నీట్గా అసలు కుచ్చిళ్ళు పెట్టుకున్నా కూడా బాగా కనబడుతుంది, ఎవరికైనా సెట్ అవుతుందండి.
రిచ్ పళ్ళు వచ్చేసరికి కూడా మనకి గ్రాండ్ కనిపిస్తుంది శారీ అనేది.
ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మేడం. ఇది eighteen fifty only.
Eighteen fifty.
Colours కూడా అన్ని కొత్త కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా colours only eighteen fifty rupees. మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది మనకి టస్సర్ సిల్క్ శారీస్ మేడం.
నెక్స్ట్
ఇవి మనకి టస్సర్ అంటే కొంచెం స్టిఫ్ ఉంటుంది అనుకుంటారు కదా, అట్లా స్టిఫ్గా ఏమి ఉండదు. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. మీరు చూడొచ్చు ఈ విధంగా చాలా బాగుంటుంది.
చాలా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుందండి.
మనకి ఇంకోటి ఏంటంటే ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ మేడం. ఇదంతా కూడా మనకి డిజైన్ ఫ్లవర్ డిజైన్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్తో
మనకి బార్డర్ కూడా టూ సైడ్స్ ఈక్వల్ border వచ్చేసింది.
లోటస్ బార్డర్లో కూడా వర్క్ ఇచ్చారు. దాంతో పాటు మనకి క్రోషియా లేస్ అంటాం కదా, అది కూడా ఇచ్చారండి బార్డర్లో. మీరు చూడొచ్చు, క్రోషియా లేస్ కూడా యాడ్ చేశారు.
మనకి బార్డర్ వచ్చిన డిజైనే మనకి పళ్ళులో కూడా కంటిన్యూషన్ వచ్చేసింది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మేడం. మనకి సెల్ఫ్ లోనే ఫ్లవర్ డిజైన్ అనేది ఈ విధంగా వచ్చింది.
ఓకే,
చిన్న ఫ్లవర్ వచ్చేసింది. ఇది ప్యూర్ ఐటమ్ ఉంటుంది మేడం. ఇది మనకి ఇది ప్రైస్ వచ్చేసి మనకి three thousand five hundred rupees పడుతుంది. ఇది three thousand five hundred rupees.
three thousand five hundred.
దీంట్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇంకా ఇట్లాంటి వెరైటీలో చాలా ఉన్నాయి మేడం. ఇంకా షాప్కి విజిట్ చేస్తే చాలా కూడా డిజైన్స్ అనేది చూసుకోవచ్చు దీంట్లో. ఎందుకంటే మనకి రాఖీ ఫెస్టివల్ కూడా వస్తుంది కాబట్టి మనకి చాలా స్టాక్ అనేది వస్తుంది. పట్టులో ఫ్యాన్సీలో చాలా వెరైటీస్ వచ్చాయి అన్నమాట.
ప్రైస్ చెప్పారా?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి three thousand five hundred rupees madam.
Next అండి.
మన నెక్స్ట్ వచ్చేసి ఇది డోలా సిల్క్ శారీస్ మేడం. ఇది మన షాప్లో డోలా సిల్క్ కానీ జార్జెట్లు కానీ ఇట్లాంటి చాలా వెరైటీస్ ఉంటాయండి. చూడొచ్చు. డోలా సిల్క్ లో మనకి క్వాలిటీ వచ్చేసి సూపర్ క్వాలిటీ ఉంటుంది. మనకి ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది మేడం. ఇది మనకి ఇది షైన్ అవుతుంది కదా, ఇదంతా వీవింగ్ ఉంటుంది, క్లాత్ లో వచ్చేస్తుంది మనకి.
టోటల్ వీవింగ్. అసలు బార్డర్ కూడా చూడండి ఒకసారి ఎట్లా ఉందో, చిన్న చిన్న స్మాల్ బూటాస్ గ్యాప్ బార్డర్ లో ఇచ్చారు. చీరంతా ఇలాగే ఉంటుంది మొత్తం.
రన్నింగ్ పళ్ళు, షార్ట్ పళ్ళు అట్లా
షార్ట్ పళ్ళు మనకి జస్ట్ లైన్స్ వస్తుంది మేడం, టిష్యూ లైన్స్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ లో వస్తుంది.
కాంట్రాస్ట్ ఇచ్చారు.
చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా ఇది. ఇది బ్లౌజ్
పర్పుల్ కి పింక్ ఇచ్చారండి.
మనకి దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో.
కన్నిటి చీర కలర్ ని బట్టి మనకి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తారు.
కాంట్రాస్ట్ వచ్చేసి
ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees madam. ఇది two thousand five hundred rupees.
Two thousand five hundred.
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్. మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ప్యూర్ మంగళగిరి శారీస్ మేడం. ఇది హ్యాండ్లూమ్ ఉంటుంది. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. మనకి శారీ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ సిల్వర్ కాంబినేషన్ తో లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది.
మంగళగిరి
మంగళగిరి. ఇంకా దీంట్లో
హ్యాండ్లూమ్ చీర. పళ్ళు చూడండి ఇట్లా ఉంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి రన్నింగ్ లో వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చేసి మనకి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మంచి కలర్స్ వచ్చినాయి దీంట్లో.
ట్రెడిషనల్ గా లైట్ వెయిట్ లో బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయండి మంగళగిరి చీరలు ఎప్పుడైనా కూడా. ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees పడుతుంది మేడం. ఇది two thousand five hundred rupees.
Two thousand five hundred.
ఇంకా దీంట్లో వెరైటీస్ కూడా ఉన్నాయి మేడం. మనకి దీంట్లో ప్రింటెడ్ కూడా వస్తుంది. మీరు ఇంకా షాప్కి వస్తే చాలా వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ అనేవి ఎక్కువ చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కలర్స్ దీంట్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మన వెరైటీ వచ్చేసి నెక్స్ట్ వెరైటీ ఇది ఏంటంటే మనకి టస్సర్ సిల్క్ శారీస్ మేడం. ఇది ఇప్పుడు బాగా మార్కెట్లో ట్రెండింగ్ నడుస్తుంది. మనకి ఇట్లా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. గంగ గంగ జమున బార్డర్ అంటారు కదా, ఆ విధంగా వచ్చేస్తుంది అనమాట.
గంగా జమున.
పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్, మనకి డౌన్ లో బార్డర్ వచ్చిన కలర్ అనేది బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, వాషబుల్ అనమాట. వాష్ చేసుకోవచ్చు క్లాత్ ని. క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది మేడం. ఇది టస్సర్ అనేసరికి మనకి ఇట్లా స్టిఫ్ ఉంటుంది, రాసుకోపోతుంది అనుకుంటారు కదా, అట్లా ఏమి ఉండదు. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. మీకు కలర్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి క్రీమ్ కామన్ గా ఉంటుంది. మనకి బోర్డర్ లో కలర్స్ అనేది చేంజ్ వస్తాయి దీంట్లో. ఈ విధంగా వస్తుంది. మనకి డౌన్ లో వచ్చిన బార్డర్ కలర్ అనేది బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా ఇట్లా వచ్చేస్తుంది.
చాలా మంచి లుక్ ఉంటాయండి. క్లాత్ కూడా బాగుంటుంది అండ్ బార్డర్ కూడా గంగా జమున కదా. కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి twelve fifty rupees madam only,
చూసారా, చాలా బడ్జెట్లో వస్తుంది, twelve fifty రూపీస్లో.
twelve fifty rupees. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మనకి బార్డర్ లో కలర్ బ్లౌజ్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి డోలా సిల్క్ శారీస్ మేడం. ఇది మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది.
చిన్న బార్డర్తో చాలా బాగుంటుందండి. లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో లైన్స్ అనేది వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది మనకి. ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది మేడం. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ ఉంటుంది. లైన్స్ అనేది క్లాత్లో వచ్చేస్తుంది. మనకి పళ్ళు అయితే చాలా బాగుంటుంది, చాలా రిచ్ లుక్ అనేది పళ్ళు వస్తుంది. సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది పళ్ళులో. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది మన విధంగా.
చిన్న బుట్టాతో కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఇది బ్లౌజ్. మనకి దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అన్నిటి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్.
red colour, లైట్ పింక్ కానీ ఇట్లా కలర్స్ చూడండి, అన్నిటికీ కాంట్రాస్ట్లోనే ఉంటుందండి బ్లౌజ్. కాస్ట్ ఎంత అన్నారు?
ఇది కాస్ట్ వచ్చేసి two thousand eight fifty madam. ఇది two thousand eight fifty rupees.
Two thousand eight fifty.
ఇవన్నీ కలర్స్ దీంట్లో.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి ఇది డోలా సిల్క్ మేడం. డోలా సిల్క్ మనకి కొత్త డిజైన్ అనమాట. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుంది, ఈ టైప్ ఆఫ్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి వీవింగ్ బార్డర్ ఉంటుంది, కంచి బార్డర్ అనమాట. ఇట్లా వచ్చేస్తుంది. మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుంది దీంట్లో. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. రేంజ్ వైజ్ కూడా మనకి తక్కువలో వచ్చేస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బూటా బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. క్లాత్ అనేది వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. మనకి దీంట్లో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం దీంట్లో.
మనకి అదంతా కూడా మనకి కాంతా స్టిచ్ లాగా డిజైన్ ఇచ్చారు. బార్డర్ అంతా వీవింగ్ అండి, కొత్త డిజైన్. ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి జస్ట్ మనకి eight fifty rupees madam only, eight fifty rupees only.
Eight fifty.
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్, బ్లాక్, గ్రీన్, మంచి కలర్స్ ఉన్నాయండి. రాఖీకి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. క్లాత్ అయితే వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు. Navy blue, black, green, purple, magenta colours అయితే చాలా బాగున్నాయి. Only eight fifty rupees.
So next చూద్దామండి ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చందేరి క్లాత్ మేడం. ఇది క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఇంతకుముందుకి బిన్ని క్రేప్ అని వస్తుండే కదా, అట్లా క్లాత్ మెత్తగా ఉంటుంది కదా, ఆ విధంగా వస్తుంది.
అవునవును,
క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
బాగుంది.
మనకి దీంట్లో మంచి డిజైన్స్ వచ్చాయండి. దీంట్లో మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
అసలు ఇవైతే చాలా ట్రెండ్ శారీస్ అండి. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం కదా అజ్రక్ ప్రింట్స్ అని రకరకాల డిజైన్స్ వస్తాయి వీటిల్లో. కలర్స్ చాలా బాగుంటాయి. ఆఫీస్ వేర్కి అయితే అసలు డీసెంట్గా.
మనకి డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం దీంట్లో. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది కాంట్రాస్ట్ లో.
అవును.
ఇది బ్లౌజ్, శారీ మొత్తం కూడా రెడ్, మనకి ఇది వచ్చేసి బ్లాక్ బ్లౌజ్.
ఒక్కొక్క డిజైన్ చూడండి. ఇప్పుడు ఫస్ట్ డిజైన్ ఇది ఇందులో.
దీంట్లో ఇది ఒకటి ఫ్యాబ్రిక్ అంతా ఒకటే ఉంటది.
ఓకే, ఇది ఇంకా కొత్తగా వచ్చింది, లెహరియా ప్యాటర్న్ వచ్చింది. ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మేడం. ఇది eighteen fifty rupees.
Eighteen fifty.
Cloth అయితే చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంది మళ్ళీ క్లాత్ కూడా. ఇది చూడండి బ్లాక్ ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. మనకి ఎంత కూడా ఫ్లవర్ డిజైన్. ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా చిన్న ఫ్లవర్ డిజైన్. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది.
Black black and maroon.
Eighteen fifty.
Eighteen fifty rupees.
ఇందాక మనము మెరూన్లో చూసాం కదా, బ్లాక్లో వచ్చింది సేమ్ డిజైన్.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఫ్లోరల్ క్రీపర్ డిజైన్ ఇచ్చారు. ఇది ఇంకో డిజైన్ అండి. కలర్ కొంచెం లైట్ కలర్లో
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు క్లాత్ని. ఇది కూడా డిఫరెంట్ ఉంది డిజైన్ అనేది, మనకంతా కూడా డిజైన్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా కలంకారీ టైప్.
కలంకారీ ఇక్కత్తులో అండి.
ఒక్కోటి ఒక్కో డిజైన్ మేడం. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది.
ఎన్ని డిజైన్స్ వచ్చాయో.
ఇవన్నీ కూడా డిజైన్స్.
నెక్స్ట్ వన్ చూద్దామండి.
నెక్స్ట్ వచ్చే వెరైటీ కూడా మనకి ఇది కొత్త కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది మనకి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. మనకి శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది మేడం. మీకు చూడడానికి అయితే చాలా బాగుంటుంది, లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది.
ఇట్లా
మనకి బార్డర్ కూడా చిన్న కడ్డీ బార్డర్ ఉంటుంది, టూ సైడ్స్ ఈక్వల్ చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ప్లెయిన్,
ప్లెయిన్ చిన్న బార్డర్, పళ్ళులో మనకి డిజైన్ వస్తుంది.
ఇట్లా డిజైన్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు వచ్చేసి ఇట్లా డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా
ఇది బ్లౌజ్
డిజైన్. ఓకే, చీర ప్లెయిన్, బ్లౌజ్ పళ్ళు మంచిగా డిజైన్ తెచ్చారు. సాఫ్ట్ ఉందండి క్లాత్, లైట్ షైనింగ్ ఉంది.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది కలర్స్ దీనికి.
ఎంతండి ఇదైతే కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి only twelve fifty rupees madam. ఇది Twelve fifty rupees.
Twelve fifty. చిన్న బార్డర్తో ఈ మధ్య ఇలాంటివి అయితే బాగా ఇష్టపడుతున్నారు.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇట్లాంటి చాలా ఉన్నాయి మేడం డిజైన్స్.
బాగుంది.
ఇంకా షాప్కి వస్తే ఇంకా ఎక్కువ కూడా చూసుకోవచ్చు అనమాట.
ఓకే.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్. మన నెక్స్ట్ వెయిట్ మేడం, ఇది వచ్చేసి జార్జెట్ శారీస్. చాలా బాగుంటుంది షాప్ లో అయితే సేల్, అసలు లిమిటెడ్ స్టాక్ వస్తుండే. ఈసారి చాలా వచ్చింది స్టాక్. మనకి బార్డర్ కూడా చిన్న బార్డర్, ఇదంతా కూడా మనకి జెరీ చెక్స్ వస్తుంది, క్లాత్ లో వచ్చేస్తుంది అనమాట. చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఈ విధంగా వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, ఈ విధంగా వచ్చేస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా మనకి ఏంటంటే వీవింగ్ ఉంటుంది మేడం, మీకు చెక్స్ కనిపించేదంతా కూడా. మనకి టూ సైడ్స్ ఇట్లా చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది, అది కూడా మనకి ఇట్లా లీవ్స్ లాగా వచ్చేసింది బార్డర్ లో కూడా, చాలా బాగుంది.
చిన్న బార్డర్
లైట్ వెయిట్, రాఖీ స్పెషల్ అని చెప్పుకోవచ్చు మేడం. ఇది చాలా బాగుంది ఐటమ్ అయితే. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ ఉంటుంది మేడం, ఇట్లా టిష్యూ లైన్స్ అనేది వస్తుంది ఈ విధంగా. మనకి బ్లౌజ్ మాత్రం దీంట్లో కంటిన్యూషన్ లో వస్తుంది మేడం, ఇది రన్నింగ్ లో వచ్చేస్తుంది.
రన్నింగ్. ఓకే.
ఏదైనా కాంట్రాస్ట్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది బ్లౌజ్ కి. కలర్స్ కూడా దీంట్లో సూపర్ కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ వచ్చాయి దీంట్లో. ఈ విధంగా కలర్స్ వస్తాయి, చాలా కలర్స్ వచ్చాయి దీంట్లో,
ఓకే, ఎన్ని కలర్స్ వచ్చాయి చూడండి.
చాలా ఉన్నాయి మేడం కలర్స్.
ఎంతండి కాస్ట్ ఇది?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది madam, only only twelve fifty rupees.
చూసారా, Twelve Fifty rupees అంతే.
చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి ఇది టస్సర్ సిల్క్ శారీస్ మేడం. ఇవి చాలా డిజైన్స్ వస్తున్నాయి, ఇంకా స్టాక్ కూడా చాలా వస్తుందండి.
ఓకే,
సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. మిడిల్లో మనకి అంతా కూడా ప్లెయిన్ లాగా వచ్చేస్తుంది.
బార్డర్ ఎంత బాగుందో చూసారా, ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారండి. చిన్నది బూటానేనండి అదంతా వీవింగ్.
ఈ ఇప్పుడు మనకి మధ్యలో కనిపించినంత కూడా ఈ చిన్న చిన్న డాట్స్ అనేది వీవింగ్ ఉంటుంది మేడం. ఇది మీరు రివర్స్ లో కూడా చూసుకోవచ్చు, ఈ విధంగా వస్తుంది.
ఓకే ఓకే, ఇక్కడ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది.
ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ ఉంటుంది.
బాగుందండి, చాలా బాగుంది.
మనకి పళ్ళు వచ్చేసి కూడా ఈ విధంగా వచ్చేస్తుంది.
కలర్ అయితే ఎక్సలెంట్. బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇట్లా మనకి ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ అనేది వస్తుంది.
ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి only fourteen fifty rupees madam. Fourteen fifty.
బడ్జెట్లో కొత్త డిజైన్, కలర్స్ ఉన్నాయి.
Colours కూడా చాలా బాగున్నాయి దీంట్లో. కొంచెం బార్డర్స్ కూడా చేంజ్ ఉన్నాయి మేడం. క్లాత్ అయితే అదే ఉంటుంది, మనకి బార్డర్ లో డిజైన్ అనేది చేంజ్ వస్తుంది కొద్దిగా.
ఓకే, పిచ్వాయి ప్రింట్స్ వచ్చాయి కొన్ని, ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయి బార్డర్లో కొన్ని. అన్నిటికీ ఎలిఫెంటే లేదు, వేరే వేరే.
చాలా వస్తుంది స్టాక్ అయితే. మనకి షాప్ విజిట్ చేస్తే ఇంకెక్కువ కూడా డిజైన్ చూసుకోవచ్చు అండి. ఇట్లా ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ మేడం ఇది.
ఫోర్టీన్ ఫిఫ్టీ అన్నారా? ఆ క్రోషియలెస్ బార్డర్ లాగా వర్క్ ఇచ్చారు బార్డర్లో, మీరు ఒకసారి చూస్తే ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు. ఇది కూడా చూడండి.
ఇవన్నీ కలర్స్ దీంట్లో.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చే వెరైటీ ఏంటంటే మనకి ఇది వచ్చేసి డోలా సిల్క్ శారీస్ మేడం. ఇది ఇది కూడా మన షాప్ లో చాలా సేల్ ఉంటుంది మేడం. ఇది ఇంతకుముందుకు స్టాక్ లేకుండే ఇప్పుడు రీస్టాక్ అయింది. చాలా బాగుంటాయి కలర్స్ కూడా. మనకి డిజైన్ కూడా చాలా సూపర్ హిట్ డిజైన్ ఇది. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందండి. ఇది కనిపించేంత కూడా మీనా డిజైన్ ఇది. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది, క్లాత్ లో వచ్చేస్తుంది.
Dola silk
Dola silk cloth అయితే చాలా బాగుంటుంది, ప్యూర్ ఐటమ్ ఇది. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది.
plus flowers,
blouse వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. దీంట్లో మనకి కలర్స్ అయితే చాలా వచ్చాయండి, మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో, చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి.
mustard yellow, green, dark green అండి, కొంచెం లైట్ గ్రీన్, పింక్ ఉంది. ఆ తర్వాత చూసుకుంటే మంచి రెడ్ కలర్, వైన్ కలర్ కానీ పర్పుల్, బోలెడన్ని ఉన్నాయండి, చాలా ఉన్నాయి. మెరూన్ ఉంది.
చాలా వచ్చినాయి కలర్స్ ఈసారి దీంట్లో.
అట్లా ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి three thousand two fifty rupees పడుతుంది మేడం. ఇది three thousand two fifty rupees.
Three thousand two fifty rupees. Heavy quality, premium quality. ఆ మీనాకరీ వీవింగ్తో ఫ్లవర్స్ ఇవ్వడం వల్ల ఇంకా గ్రాండ్గా, లుక్ వైజ్ గ్రాండ్గా ఉంది. క్లాత్ అయితే అవసరం అండి, ఇంకా వేరే చెప్పవసరం లేదు. ఇలా కలర్స్ అయితే చాలానే వచ్చాయి.
చాలా వచ్చినాయి కలర్స్ అయితే దీంట్లో.
ఫ్లవర్స్ కూడా కొంచెం చిన్న ఫ్లవర్స్ అట్లా కొన్ని కొన్ని డిజైన్స్ కూడా మారుతున్నాయి.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్.
నెక్స్ట్ వన్ ఇంకా
నెక్స్ట్ వచ్చేటి కూడా మనకి డోలా సిల్క్ మేడం. ఇది డోలా సిల్క్ కానీ జార్జెట్ కానీ చెప్పినట్టు చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇంకా మనకు వీడియోలో లిమిటెడ్గా చూపిస్తున్నాను స్టాక్ అనేది. ఇంకా షాప్కి వస్తే ఇంకా చాలా చూసుకోవచ్చు, మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి బార్డర్ చిన్న మనకి గ్యాప్ బార్డర్ మేడం, చిన్న size border with gap border,
ట్రెడిషనల్గా బాగుంది. wine colour combination అండి. మొత్తం వీవింగ్ మనకి ఇట్లా లైన్స్ లాగా ఇచ్చేసి చిన్న చిన్న బూటా ఇచ్చారు.
అదంతా కూడా వీవింగ్ ఉంటుంది మేడం.
వీవింగ్ గ్యాప్ బార్డర్ మళ్ళీ
అది మనకి పళ్ళు వచ్చేసి జస్ట్ ఇట్లా లైన్స్ అనేది వస్తుంది, టిష్యూ లైన్స్ అనేది వస్తుంది. బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ ఇట్లా వీవింగ్ బూటా వస్తుంది.
చిన్న బూటా.
దీంట్లో వచ్చేసి ఇట్లా కలర్స్ వస్తాయి. దీంట్లో వచ్చేసి మనకి five colours available madam. Price వచ్చేసి two thousand five hundred rupees ఉంటుంది.
Two thousand five hundred.
Next వచ్చే వెరైటీ కూడా మనకి ఏంటంటే ఇది టస్సర్ సిల్క్ శారీస్ మేడం. ఇది మనకంతా కూడా సెల్ఫ్ చిన్న బూటా అనేది వస్తుంది, ఈ విధంగా వస్తుంది. మనకి టూ సైడ్స్ ఇట్లా కట్ వర్క్ బార్డర్ లా వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్ అనేది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
Work అదే సెల్ఫ్లో కూడా మనకి చిన్న చిన్నగా స్మాల్ బూటాస్ ఇచ్చారు. సేమ్ చీర కలరే. ఇది చూడండి పళ్ళు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు బార్డర్లో వచ్చిన డిజైన్ మనకి పళ్ళులో కూడా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకి ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది, వీవింగ్ తో వచ్చేస్తుంది. ఇది కూడా
సెల్ఫ్ థ్రెడ్ యూజ్ చేసేసి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఇందులో
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మేడం, సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్. ఇది మనకి సాటిన్ లో వస్తుంది కదా, ఆ విధంగా వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది టస్సర్ సిల్క్ అనమాట. అది దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా షాప్కి వస్తే ఇంకా ఎక్కువ కూడా చూసుకోవచ్చు. ఇంకా రాఖీ కూడా ఫెస్టివల్ ఉంది కాబట్టి చాలా వస్తుంది స్టాక్. పెట్టడానికి ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ వస్తారు కాబట్టి సుమాంజల్లో తీసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి వెరైటీస్ అయితే, కలెక్షన్ కూడా చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్. ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees, three thousand five hundred.
three thousand five hundred. Next చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ప్యూర్ డోలా సిల్క్ మేడం. ఇది మనకి డోలాలో కొత్త డిజైన్. ఇది మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది ఇట్లా.
ఓకే, ఇట్లా
ఇదంతా కూడా మనకి మీనా డిజైన్, ఇదంతా కూడా వీవింగ్ ఉంటుందండి, ప్రింట్ కాదు ఇది. టూ సైడ్స్ మనకి చిన్న బార్డర్ వస్తుంది, ఈక్వల్ బార్డర్ వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇదంతా కూడా మనకి మీనా డిజైన్, కొత్త డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు, మీనా డిజైన్.
ఇలా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మేడం. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది ఈ విధంగా.
ఇలా
ఇది బార్డర్. దీంట్లో కూడా మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ ఐటమ్ ఉంటుంది. ఇది వచ్చేసి కలర్స్. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్. కాస్ట్ వచ్చేసి మనకి three thousand five hundred rupees ఉంటుంది, Three five.
త్రీ ఫైవ్.
మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది కూడా మనకి టస్సర్ సిల్క్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, చాలా మెత్తగా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్. మనకి ఫాలింగ్ లో వచ్చేస్తుంది క్లాత్ అయితే.
ఓకే.
మనకి చెక్స్ వచ్చేసి మనకి అంతా కూడా ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చింది మిడిల్ అంతా కూడా. టూ సైడ్స్ మనకి కట్టి బార్డర్ వస్తుంది. చాలా క్లాస్ లుక్ ఉంటుంది ఐటమ్ అనేది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి. ఇది ఈ పళ్ళు
వీవింగ్ కూడా లైన్స్ కూడా వచ్చాయి చూడండి. బాగుంటుందండి క్లాత్ అయితే.
క్లాత్ అయితే చాలా బాగుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్.
కొంచెం మనకి లైన్స్ కూడా వచ్చింది, శారీలో వచ్చిన లైన్స్ అనేది మనకి బ్లౌజ్ లో కూడా రావడం జరిగింది. మనకి దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దీంట్లో డిజైన్స్ కొంచెం డిఫరెంట్ గా వచ్చినాయి అన్ని కూడా.
కొన్ని చెక్స్లో వచ్చినాయి, కొన్ని ఫ్లోరల్ డిజైన్. ఇది చూడొచ్చు మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. బ్లాక్ మీద కూడా బాగుంది కాంబినేషన్ ఇది.
ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees madam. ఇది two thousand five hundred.
Two thousand five hundred. Quality బాగుంటుందండి.
క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఏదైనా జర్నీస్కి అట్లా కట్టుకున్నా కూడా లైట్ వెయిట్ కంఫర్ట్ ఉంటుంది. ఇట్లా
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ డిజైన్స్.
నెక్స్ట్ చూద్దాం.
మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది మంగళగిరి శారీస్ మేడం. ఇది మంగళగిరిలో మనకంతా కూడా ఇట్లా ప్రింటెడ్ శారీస్ అనమాట. చాలా బాగుంటుంది. మనకి బ్రష్ పెయింట్ అంటారు కదా, ఆ విధంగా వస్తుంది చూడొచ్చు, చాలా బాగుంటుంది. అంతా కూడా Kalamkari design, two sides equal border వస్తుంది, చిన్న బార్డర్. పళ్ళు వచ్చేసి మనకి లైన్స్ ఉంటుంది ఈ విధంగా పళ్ళు లైన్స్,
ఓకే, ఇదండి చీర అంతా ఇట్లా
ఇది పళ్ళు లైన్స్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది మేడం, ప్లెయిన్.
కాంట్రాస్ట్.
శారీ మొత్తం కూడా ఈ డిజైన్ వస్తుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఆరెంజ్, గ్రీన్, గ్రీన్కి నేవీ బ్లూ, క్రీమ్ కలర్ ఒకటి, రెడ్ కలర్ మరొకటి.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్.
కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చేసి టూ థౌసండ్ రూపీస్ ఉంటుంది మేడం ఇది.
Two thousand. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.